హే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సండే స్పెషల్గా ఒక జుట్టు కోడి తీసుకొచ్చిన. జుట్టు కోడి సాఫ్ చేసి అయితే తీయలేదు వీడియో. యాక్చువల్గా మనకైతే ఇప్పటికి ఎన్నోసార్లు అయితే మనము జుట్టు కోడి సాఫ్ చేయడం ఎలా అనేది చూపించేసిన. ఇప్పుడు జుట్టు కోడి నల్ల ఫ్రై చేస్తాను ఫ్రెండ్స్. మనం జుట్టు కోడి సండే స్పెషల్గా జుట్టు కోడి తీసుకొచ్చాం. జుట్టు కోడి నల్ల ఫ్రై చేస్తాను. ఇప్పుడు నల్ల ఎలా ఫ్రై చేస్తాం అనేది చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడు మనం సాఫ్ చేసి ఉంచిన నల్ల అయితే ఇక్కడనే ఉన్నది. జుట్టు కోడి నల్ల చూడండి, మనకైతే జుట్టు కోడి నల్ల అయితే ఇంత అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. మనకు యాక్చువల్గా మనకు ఇంత అయితే వెళ్ళింది. ఇలా ఒక ఎగ్గు కూడా వెళ్ళింది ఫ్రెండ్స్. ఇది జుట్టు కోడి నల్ల ఫ్రెండ్స్. మనము ఇది కర్రీ, మన జుట్టు కోడి కర్రీ ఫ్రెండ్స్. ఇదైతే ఈ జుట్టు కోడి కర్రీ పక్కకు పెడదాం మనము. అదేవిధంగా అయితే మనకు చింతపండు నానబెట్టి ఇట్లా చింతపులుసు చేయడానికి ఇది రెడీ చేస్తున్నాము. మనకి జుట్టు కోడి నల్లకు జుట్టు కోడి అదే మన చింతపులుసు దీనికి అటాచ్. ఓన్లీ ఇది మన నల్ల ఫ్రై కాబట్టి నల్ల వీడియోని మాత్రమే తీస్తాను. ఓకే, మరి మనము వీడియో తీద్దాం. మరి కోసుంచుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా. టమాటా అంటే మనకు జుట్టుకోడి కర్రీలోకి వెళ్ళిపోతుంది. ఈ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అంటే నల్లలోకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనము జుట్టుకోడి నల్ల ప్రిపేర్ అయ్యే దాంట్లో వచ్చేస్తుంది. ఇప్పుడు ఓకే, మరి మనం నల్ల ఎలా చేయడం అనేది చూపిస్తాను. మరి జుట్టు కోడి నల్ల కోసం మనం అయితే కంచుడు అయితే పెట్టినాం ఫ్రెండ్స్. కంచుడు అయితే ఫ్రీగా ఉడుకుతుంది కాబట్టి మనము జుట్టు కోడి నల్ల కోసం అయితే కంచుడు అయితే పెట్టినాం. ఆల్రెడీ గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసినాం చూడండి. కంచుడు కూడా హీట్ ఎక్కింది. అబ్బో కాలుతాను ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనం పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ కూడా ఇందులో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మనకైతే దూర దూరగా అయితే మన పచ్చిమిర్చి ఉన్న ఉల్లిగడ్డ వేగింది కదా, ఇందులో అయితే ముందుగా అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత మనము పసుపు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇలా పసుపు యాడ్ చేసుకున్నాక మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం అయితే ఇక్కడ నల్ల అనే ఉన్నది కదా ఫ్రెండ్స్, మనము నల్లనైతే ఇందులో అయితే మంచి వాటర్లో కడుక్కుంటూ వేసుకోవాలి కదా. ఇలా వాటర్లో కడుక్కుంటూ ఇలా వేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇవి మన జుట్టు కోడి ఎగ్స్ ఫ్రెండ్స్. ఈ ఎగ్స్ అయితే చూసారు కదా, మనం ఇప్పుడే వేస్తే అందులో వేస్తే చితికిపోతుంది. అందువల్ల మనమైతే ఇప్పుడు వేస్తలేము. మనమైతే అలా జుట్టు కోడి నల్లలో వేస్తే అలా కలిపేటప్పుడు చితికిపోతుంది. ఇవి అయితే వేస్తలేము, పక్కకు పెడదాం. లాస్ట్ మేము ఎట్లా ఉడుకుతుంది వాటర్ పోసినప్పుడు. ఇక చూడండి, ఇవి ఎంత స్మూత్ మెత్త మెత్తగా ఉన్నాయో. అందువల్ల అయితే మనమైతే వేస్తలేం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ లవంగాలు అయితే మిరియాలు ఇప్పుడు షాప్కి పోయి మనం అయితే జుట్టు కోడి నల్ల కోసం అయితే తీసుకొచ్చినాం. నూరున్నాయి అయితే మా దగ్గర లేవు. ఇప్పుడైతే ఈ రోల్లో వేసుకొని దంచుకుందాం. మరి ఇలా చింప అయితే ఇందులో పోసుకొని మనమైతే నల్ల కోసం అయితే దంచుకుందాం. ఈ గుండు మిరియాలు, ఇది లవంగాలు ఫ్రెండ్స్. ఇలా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఎంత మెత్త మెత్తగా అయిందంటే చాలా మెత్తగా అయింది. ఇలా అయితే మనము దంచడం వల్ల మనకైతే మెత్తగా తయారైపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకు గుండు మిరియాల పొడి అయితే తయారైపోయింది. మనం ఇలానే చేసేసాము. ఇప్పుడైతే మనం దాంట్లో వేద్దాం మరి. ఫ్రెండ్స్, మనమైతే నూరుంచున్న మసాలా అయితే ఇలా మిక్సీ చేసుకొని ఇందులో అయితే వేసుకుందాం. ఇప్పుడు నూరుంచుకున్న మసాలా అయితే వేస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము జుట్టు కోడి నల్లలో ఎగ్ అయితే పలగొట్టి పోతున్నాం ఫ్రెండ్స్. పలగొట్టి ఇందులో అయితే పోస్తున్నాం. మనకైతే దగ్గరికి అయితే యాక్చువల్గా వచ్చేసింది. మనము దగ్గరికి వచ్చినాకనే ఎగ్ అయితే ఇందులో పలగొట్టి పోయాలి. ఇలా మనం అయితే పలగొట్టి పోస్తున్నాం కదా, దీన్ని ఇలా మనం కాసేపు ఉడికించుకుంటే ఇంకొక డబల్ ఎగ్ అంటే ఇంకొక ఎగ్. మనం అయితే రెండు ఎగ్గులు అయితే పలగొట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇవి కాసేపు ఉడికేదాకా ఆగుదాం. కర్రీ కూడా దగ్గర పడ్డట్టే, కంప్లీట్ అయినట్టే. చూడండి ఫ్రెండ్స్, కలర్ ఎలా మారిపోతుందో చూడండి. ఫ్రెండ్స్, మనకు జుట్టు కోడి నల్ల అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే, మరి మనకు జుట్టు కోడి నల్ల అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఓకే, మరి మన ఇంకొక కొన్ని వీడియోలతో మేము ముందుకు వచ్చేస్తాను. మరి బాయ్. చూడండి, మనం అయితే జుట్టు కోడి నల్ల అయితే కంప్లీట్. ఓకే, మరి బాయ్ ఫ్రెండ్స్.